ఈరోజు ఇలా సమావేశం కావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మూర్ఛ వ్యాధి దాని యొక్క ఫర్దర్ ట్రీట్మెంట్ ఎలా డిస్కస్ చేయాలనేది. చాలా మంది కామన్ ప్రజానికానికే కాకుండా చాలా మంది డాక్టర్స్ కూడా ఇంకా ఎపిలెప్సీలో జరుగుతున్న అడ్వాంటేజ్ మేనేజ్మెంట్స్ చాలా మందికి అవగాహన లేదు. ఎస్పెషల్లీ చాలా మంది జనాలలో ఏంటంటే మూర్ఛ వ్యాధి అనేది ఒక ఏదో ఒక మంత్రదండం వల్ల, మనం చేసిన పాపాల వల్ల, కర్మల వల్ల వస్తుంది అనుకుంటుంటారు. అందువల్ల ఇంకా ఇప్పుడు పోయి కొంతమంది మసీదు పోయి బొట్టు పెట్టుకోవడము, పోయి కొంతమంది పోయి పట్ట పట్టించుకోవడము, ఇలాంటి పాత నమ్మకాలతోనే ఉంటున్నారు. ఇంకా కూడా చాలా మంది పేషెంట్స్ ఫిట్స్ రాగానే ఇనుప కీస్ చేతిలో పెట్టుకోవడము, ఇటువంటి పాత పద్ధతులే ఉపయోగిస్తున్నారు. అంటే డాక్టర్ దగ్గరికి రావాలి, ఎస్పెషలీ మూర్ఛ సంబంధించిన డాక్టర్ అంటే న్యూరాలజిస్ట్ దగ్గర రావాలి, దానికి స్పెసిఫిక్ మూర్ఛను గుర్తించాలి, దానికి స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఉంటుందని చాలా మంది తెలుస్తుంటుంది. సో కొద్ది డెవలప్మెంట్ తర్వాత చాలా మంది మెడికేషన్స్ వాడడం స్టార్ట్ చేశారు. అలాగే మెడికేషన్ స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత కూడా మెడికేషన్స్ వల్ల ఫిట్స్ కంట్రోల్ కాకపోతే స్టిల్ చాలా మంది ఏమంటే మన జీవితం ఇంతటితో ఆగిపోయింది, ఇంకా మనకు ఫర్దర్గా ఉపశమనం ఏమి కలగదు, ఈ మాత్రలే మనకు ఫైనల్ స్టేజ్, బియాండ్ ఏమీ లేదని ఒక ల్యాక్ ఆఫ్ హోప్తో ఉంటున్నారు, చాలా డిప్రెషన్తో ఉంటున్నారు ఫ్యామిలీస్ అండ్ పేషెంట్స్. వాళ్ళకి అందరికీ మేము చెప్తుంది ఏంటంటే, ఒక ఈ ఫిట్స్ ఇది ఖచ్చితంగా నిర్ధారణ చేసిన తర్వాత ప్రాపర్ డ్రగ్స్ పెట్టి, అండ్ డ్రగ్స్ పెట్టడం ఒకటే మన మేనేజ్మెంట్ కాదు, ఆ పేషెంట్ రెగ్యులర్గా ఎవ్రీ డే మార్నింగ్ సాయంత్రం ఎన్ని మోతాదులో డ్రగ్స్ వేసుకుంటూ అని చూడడం కూడా మన బాధ్యత. అందుకోసమే ఫిట్స్ వచ్చిన తర్వాత రాకపోయిన తర్వాత కూడా కంట్రోల్ అయిన తర్వాత కూడా ఎవరీ 2-3 మంత్స్ మీ పేషెంట్స్ మళ్ళీ ఓపీకి రమ్మంటాం. ఓన్లీ రీజన్ ఏంటంటే డ్రగ్ కాంప్లయన్స్ అంటాం, అంటే రెగ్యులర్గా వేసుకుంటూ ఉండాలి లేదా ఒకటి. ఇంకోటి డ్రగ్స్ వల్ల కూడా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంటాయి. అటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ముందుగానే గుర్తించి వేరే డ్రగ్స్ మార్చడం. సో ఇదొక పద్ధతి. సో ఇలా ఖచ్చితంగా తగిన మోతాదులో సరైన డ్రగ్ రెగ్యులర్గా వాడినా కూడా 25 to 30% of patients లో ఫిట్స్ కంట్రోల్ కావు. అక్కడ ఈ ఎపిలెప్సీ సర్జరీ ప్రోగ్రామ్ అనేది ఉపయోగపడుతుంది. ఆ పేషెంట్స్కు స్పెషల్ స్కాన్స్ చేసి స్పెషల్ వీడియో ఈఈజీ మిషన్స్ అనేది చేసుకొని అవి కొన్ని సెంటర్స్లోనే కొన్ని నిష్ణాతులైన డాక్టర్స్ చేతిలోనే దాన్ని పర్యవేక్షణ జరుగుతుంటుంది. వాళ్ళనే గుర్తించి ఆ ఎవరైతే 25 to 38% చెప్పామో వాళ్ళకి ఎపిలెప్సీ సర్జరీ చేస్తాం. సో సర్జరీ చేసుకుంటే ఏదన్నా మనకు నష్టం జరుగుతుందని అపోహ మీరు ఖచ్చితంగా తీసేయండి. మా మాటల్లో కాకుండా దాని నుంచి లబ్ధి పొందిన పేషెంట్స్ వాళ్ళ యొక్క పోస్ట్ సర్జరీ వాళ్ళ యొక్క విషయాలు కూడా తెలుసుకున్నారు. సో నేను చెప్పేది ఏంటంటే మాత్రలతో కాకపోతే సర్జరీ అనేది కంటుంటుంది. అందుకోసం మేము ఈ రీసెంట్గా ఒక క్యాప్షన్ కూడా పెట్టాము, "Cease the seizure with surgery" అని. అంటే ఫిట్స్ ను సర్జరీతో స్టాప్ చేయండి. ఎక్కడైతే మందులు పనిచేయట్లేదో ఆ తర్వాత మనకి ఏమీ లేదని ఒక భయాందోళనతో లేకుండా సర్జరీ ఉన్నాయి, there are వేరే ఇంకా వేరే మేనేజ్మెంట్ టెక్నిక్స్ ఉన్నాయి, ఆల్టర్నేటివ్ థెరపీస్ కూడా పోకుండా, అంటే కొంతమంది ఈ మన ఆయుర్వేద మందుకు హోమియోపతి మందులు కూడా పోతుంటారు. అట్లా కాకుండా medical management for surgical management, surgical management కూడా చాలా చాలా టెక్నిక్స్ ఉన్నాయి. కొన్ని వాగస్ నర్వ్ స్టిమ్యులేషన్ అని చేస్తారు, అంటే ఫిట్స్ ఫ్రీక్వెన్సీ తగ్గించుకోవడం కోసం. సో ఇవన్నిటిని కూడా డీల్ చేయడమే నారాయణ కాంప్రహెన్సివ్ ఎపిలెప్సీ ప్రోగ్రామ్.
ఇప్పుడు ఫిట్స్ వస్తున్నప్పుడు తాళాలు పెడతారు. అంటే ఎక్కువ మీ ఎక్కడ ఎవరైనా ఏదైనా చిన్న విషయం వచ్చినప్పుడు ఎమ్మటే ఆ తాళాలు కానీ ఏదో ఒకటి ఐటమ్ పెడతారు. అంటే దీనివల్ల ఆ ఫిట్స్ అనేది ఆగే అవకాశం ఉంది?
లేదు, అదే కదా, ఇవన్నీ మూఢనమ్మకాలు పోవాలి. అంటే ఇంత డెవలప్ అవుతున్నా కూడా సైన్స్ కీ చైన్ పెట్టడము, పేషెంట్స్ కు నోట్లో నురుగు వస్తుంటుంది, అది పట్టించుకోకుండా కీ చైన్ పెట్టడం ట్రై చేస్తుంటారు. సో ఫిట్స్ ఇమీడియట్ గా వచ్చిన తర్వాత బాగా గాలి వచ్చే ప్లేస్ లో పెట్టి, కొంచెం షర్ట్ కిట్ క్లీన్ చేసుకొని కిటికీ దగ్గర తీసుకెళ్లి ఆక్సిజన్ దగ్గరకు వచ్చే ప్లేస్ లో ఒక సైడ్ పడుకోబెట్టి ఈ నోట్లో ఉంచే జొల్లు ఆస్పిరేట్ కాకుండా ఫస్ట్ మీ జాగ్రత్త చేసుకోవాలి. ఫస్ట్ జనాలు దానికంటే కూడా చేతిలో పెట్టడం అనే మూఢనమ్మకం ఇంకా పోతా ఉంది. Still this today also this same following అవుతున్నారు. అటువంటి మూఢనమ్మకాలు పోవడం కోసమే ఇటువంటి క్యాంప్స్ కానీ మూర్ఛవ్యాధి గురించి అవగాహన సదస్సులు కానీ కండక్ట్ చేస్తుంటాం.
నా పేరు మణికుమారు. నేను మాది నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గం. గత కొంతకాలంగా నాకు ఫస్ట్ అయితే ఫిట్స్ అనేది వ్యాధి లేదు. పుట్టగానే ఫిట్స్ అనేది నాకు అసలు అయితే అనేది తెలియదు. గత 7 సంవత్సరాలుగా నేను ఈ ఫిట్స్తో ఎంతో బాధపడ్డాను. ట్యాబ్లెట్ మింగుతున్నా కూడా ఒక 3 నెలలు బాగుండేది, మళ్ళీ మళ్ళీ వచ్చేస్తున్నది. ఫస్ట్ స్టార్టింగ్లో ఫిట్స్ అనేది ఎలా ఉంటుందో నాకు అసలు తెలియదు. నడుస్తూ నడుస్తూ పడిపోయాను, బైక్లో పడిపోయాను. ఉదాహరణకు ఎలా చాలా గాయాలు, కాళ్ళు మూతలు చాలా గాయాలు అయ్యాయి. కానీ నేను ట్యాబ్లెట్లు మింగుతూ ఎంతో కొంత తగ్గించారు. హాస్పిటల్కి ఎంతో ఖర్చు, చాలా ఖర్చు పెట్టుకున్నాను. కానీ నాకు నయం అవుద్దని తెలిసిన తర్వాత, ఉదాహరణకు సారాలందరూ సంపత్ సార్ని కలిసిన తర్వాత ప్రైవేట్ హాస్పిటల్ దగ్గర పోయాను, ఎంతో చూపించుకుంటున్నాను. ఒకసారి కోమాలకు పోయి కూడా వచ్చాను. అప్పుడు ఎంతో చాలా ఖర్చు డబ్బులైంది. కోమాలకు పోయి కూడా చాలా వచ్చాను. కానీ నాకు ఫలానా నారాయణ హాస్పిటల్లో నీకు ట్యాబ్లెట్లు సెట్ కావు, కొందరు అది సార్ సంపత్ సార్ చెప్పినట్టు 70% సెట్ అవుతాయి ట్యాబ్లెట్లు, కొందరికి పట్టవు, దీనికి సర్జరీ అనేది నారాయణ హాస్పిటల్లో మన సంపత్ సార్ గారు సర్జరీ అనేది ఏర్పాటు అనేది చేస్తున్నారు అని తెలిసిన తర్వాత 2-3 మాటలు కలవడం ద్వారా ప్రతి నెల ఆ సారాల దగ్గర మన టీడీపీ ఆఫీస్ దగ్గర ఉన్నారు సుజయ్ సార్ అనే సార్ ఉన్నాడు. ఆ సార్ నాకు చెప్పడం వల్ల, అపాయింట్మెంట్ ఇవ్వడం వల్ల సార్ని వచ్చి నేను కలవడం జరిగింది. సార్ నన్ను ఎంతో ఆలోచించి ఎంతో గుర్తించి ఎంఆర్ఐ స్కాన్, సిటీ స్కాన్ తీసి నాకు పలానా దగ్గర అయితే ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ నీకు నీ దాని వ్యాధి నిరాయిస్తామని చెప్పడం ఆపరేషన్ జరిగింది. అలాగే సాయి కిరణ్ సార్ కూడా ఎంతో నాకు
ఫిట్స్ ఆపరేషన్ చేస్తే ఏ కాళ్ళు చేతులు పడిపోతాయి అనేది గతంలో పెద్దోళ్ళు చెప్తా ఉంటారు.
అవును, అది
అలాగేమన్నా మీ తల్లిదండ్రులు చెప్పి వద్దని అన్నారా?
మా తల్లిదండ్రులు సార్ అన్నారు.
ఫస్ట్
అన్నారు. కానీ ఏంటంటే నీకు ఆపరేషన్ కదా, ఇలా ఉంటావా, రేపు ఇంకో పరిస్థితి మళ్ళీ ఇంకా వెళ్తుందా ఏంది, నీకు చేయన పడిపోవచ్చు, కాలు పడిపోవచ్చు, ఇంకా ఏంది నీ పరిస్థితి ఏంది, ఇలాగైతే ఇప్పుడు కన్నా నడుస్తున్నావు, నీ బైక్ తోలుతున్నావు, లేదంటే ఎక్కడికన్నా వెళ్తున్నావు, లేదంటే నువ్వు ఆ పరిస్థితి కూడా ఇంకెక్కడికన్నా పోవాలన్నా పోతున్నావు కదా, ఆ పరిస్థితి కూడా చూడలేవా, ప్రజల్లో తిరగతావా తిరగలేవా, ఫస్ట్ మెయిన్ ప్రజల్లో అందరితో మైకంగా ఉంటావా అనేది ఎంతో జరిగింది. కానీ నేను అన్నిటికీ ఆలోచించకుండా సిద్ధంగా రుణపడి పలానా పండగ రోజున వినాయక చవితి రోజు సార్ అడ్మిట్ అవ్వడం జరిగింది. అడ్మిట్ అయిన సాయికిరణ్ సార్ ఎంతో నాకు ఆపరేషన్ చేసి బెంగళూరు నుంచి రావిష్ సార్ అయిన ఒక సారు, బెంగళూరు సార్ అయిన రావిష్ సారు, ఆ సార్ని కూడా కలవడం జరిగింది. ఆ సార్ కూడా నారాయణ హాస్పిటల్లో ఆల్రెడీ ఉన్నారు. ఆ సార్ కూడా కలిసినప్పుడు కూడా నాకు 2022లో కరోనాలోనే ఆపరేషన్ చేసుకుంటే నీకు 90% నీ బాగుంటుందని చెప్పారు. కానీ నేను నమ్మి ఆ రూపు చేసుకోలేక చాలా ఇబ్బంది పడ్డాను. మా అమ్మ చెప్పినట్టుగా వద్దు నాయనా, నువ్వు కొన్ని రోజులు ఆగు, ఏమో మారుతుంది, ట్యాబ్లెట్లు మింగితే నీకు ఎవరైనా ఏమవుతుందేమో చూద్దాం చూద్దాం అని నేను కంగారు పడుతున్నాను. కాదు, నా లైఫ్లో ఇది చాలా ప్రాబ్లం, ఇది నా లైఫ్ ఏడు దాకా ఉంటుందా మరి ఇంకెళ్తుందా, నేను చాలా వరకు నా వయసు చాలా వేదం కదా, నేను ఎంతో మ్యారేజ్ చేసుకోవాలి, పెద్ద స్థాయి.
ఏం చదివారు?
నేను డిగ్రీ దాకా చదువుకున్నాను సార్. నాకు 7 సంవత్సరాల నుంచి ఈ ఫిట్స్ అనేది వస్తునేది పోతున్నది, 2 నెలలు బాగుండేది మళ్ళీ వస్తూ ఉన్నది. కానీ ఇలా అయితే ఉంటుందని నేను అనుకోలేదు. నేను వచ్చిన తర్వాత హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఆపరేషన్ చేసిన తర్వాత నాకు ఇప్పుడు బాగుంది.
ఏం చెప్తారు నారాయణ హాస్పిటల్ డాక్టర్లకి? నారాయణ హాస్పిటల్ డాక్టర్లకి ఏం చెప్తారు? ఏం చెప్తారు పేషెంట్లు కానీ మీకు ఆపరేషన్ చేసిన వాళ్ళు కానీ?
పేషెంట్లకి నాలాంటి ఇలాగా ఫిట్స్ వచ్చి బాధపడుతున్న వాళ్ళందరూ నారాయణ హాస్పిటల్కి వచ్చి అపాయింట్మెంట్ తీసుకొని ఇలాగ సంపత్ సార్ని కలిసి వాళ్ళు సార్ చెప్పినట్టు పరంగా ఎంఆర్ఐ స్కాన్, సిటీ స్కాను, ఈ సీడీని చూసి వచ్చి ఆపరేషన్ చేసుకొని బాగా హ్యాపీగా ఉండాలని నాతోటి అందరూ నేను ఎలాగైతే ఈరోజు ఎలాగైతే మీడియా ముందు ఎలాగైతే మాట్లాడుతున్నానో అలాగే మీరు అందరూ మాట్లాడాలని నేనెంతో రుణపడి ఉన్నాను. అలాగే సార్ నారాయణ హాస్పిటల్కి కూడా ఎంతో నా జీవితానికి నాకు ఇచ్చేందుకు మళ్ళీ నేను ఇదే స్థితిలో ఉంటానని అనుకోలేదు.
Very good, very good.
ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఎంతో బాగుంది. తాళాలు పెట్టేవాళ్ళు, అది పెట్టిన ఒక సెకండ్కి పెట్టేవాళ్ళు, కానీ నేను నమ్మేది లేదు. సార్ చెప్పినట్టుగా నేను నమ్మేది లేదు. అది నువ్వు తాళాలు పెట్టినా కూడా అలా తీసి అలా వదిలేసేవాడిని. తాళాలు ఎప్పుడూ బైక్లో పెట్టుకుని జోబులో పెట్టుకోవాలి, చేతిలో పెట్టుకోవాలి. సార్ చెప్పినట్టుగా నేనైతే తాళాలు ఏం పెట్టుకోలేదు.
అందరికీ నమస్కారం సార్. పాప పేరు శృతి కీర్తన, మాది కావలి. మేము పాప 8 సంవత్సరాల నుంచి ఫిట్స్ వస్తూ పోతూ ఉంది. మేము చాలా హాస్పిటల్ తిరిగాము, ఎక్కడ నయం కాలేదు సార్ మాకు. నారాయణ హాస్పిటల్లో సార్ గారు ఇట్లా ఆపరేషన్ చేస్తారని చెప్పి తెలిసిన తర్వాత సార్ దగ్గరికి వచ్చాము. 3 సంవత్సరాల నుంచి ఇట్లాగా మందులు వాడుతున్నాం. సార్ ఏమంటే ఆపరేషన్ చేస్తే నయం అయిపోద్దాము ఈ పాపకి అని చెప్పారు సార్. ఇప్పుడు ఆపరేషన్ చేసి పాపకు 17 రోజులు అవుతుంది. అప్పటి నుంచి ఏం ఇబ్బంది ఏం లేదు సార్ పాపకు. ఇప్పుడు ఏం పాపకు బాగుంది.
ఇప్పుడు ఆపరేషన్ చేసిన తర్వాత బాగవుద్దని అనుకున్నారా ముందు?
ఫస్ట్ పాప ఎలా ఉంటుందో ఏమోనని అనుకున్నాం సార్. ఆపరేషన్ చేసినంత నుంచి పాప ఏం బాగుంటుంది.
బాగుంది. ఏం చెప్తారు ఏదైతే ఇప్పుడు ఇలాంటి పేషెంట్లకి మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు?
ఎవరు ఇట్లాగో చేయించుకుంటే వాళ్ళ జీవితాలు కూడా బాగుపడతాయి అని.
4 ఇయర్స్ అప్పుడు జ్వరంలో ఫిట్స్ వచ్చింది. కంటిన్యూగా 6 సంవత్సరాలు చాలా దిక్కళ్ళు వాడాము, మందులు వాడుతున్నాం కానీ ఫిట్స్ అయితే తగ్గలేదు. తర్వాత సాయి కిరణ్ సార్ ఆపరేషన్ వల్ల తగ్గిపోతుంది అని చెప్పారు. స్కానింగ్లు అవి తీసి ఆపరేషన్ చేశారు. చేసి 2.5 సంవత్సరం అయింది. ఇప్పటి వరకు అయితే ఏ ప్రాబ్లం లేదు. అబ్బాయి బాగానే ఉన్నాడు, హెల్తీగానే ఉన్నాడు. అప్పటి నుంచి ఇప్పటికి ఏ ప్రాబ్లం లేదు. బాగా చేశారు, బాగా చెకప్ బాగా చేసేవాళ్ళు, బాగానే చూశారు.